చేతిలో కత్తి, నలభై ఏళ్ళకి మరణం, జాతక పిచ్చి, వైష్ణవి, కవల పిల్లలు, కొడకెనాల్.
అమ్మా, ఇక మీద నాకు భోజనమే దొరకదమ్మా.
ఎందుకురా, నీకేం తక్కువని?
అబద్ధమాడిన నోటికి భోజనం దొరకదని నువ్వే కదమ్మా అన్నావు. నువ్వు ఆడమన్న అబద్ధాలన్నీ ఆడితే టిఫినే కాదు, ఒక గ్లాసుడు కాఫీ కూడా దొరకదమ్మా.
వేళాకోళంగా ఉందేంట్రా?
లేకపోతే ఏంటమ్మా, మాటి మాటికి రైలు పెట్టెల మళ్ళీ జోస్యం అంటావు, కమల పిల్లలంటావు, కొడైకెనాలంటావు, వైష్ణవం అంటావు. ఆహా, నాకు గుక్కెడు మనుషులు కూడా దొరకవు.
బుద్ధి లేకుండా మాట్లాడుకో. నీ కూతురేమో వాడిని ప్రేమించి కూర్చుంది. పిల్లలు ఇష్టపడ్డ వాళ్ళతోనే పెళ్లి చేయడం పెద్దవాళ్ల బాధ్యతరా. అందుకని చిన్నవి నాలుగైదు అబద్ధాలు ఆడితే తప్పేంలే. ఇప్పుడు చెప్పు, నీకెంతమంది కూతుళ్ళు?
ఒక కూతురు, ఇద్దరు కూతుళ్ళు.
రే సరిగా చెప్పరా.
ఒక కూతురు అంటే ఒక కూతురు, ఇద్దరు కూతుళ్ళు అంటే ఇద్దరు కూతుళ్ళు. కానీ ప్రాణాలతో ఉన్నది ఒక్కతే కూతురు.
ఒరే
కాదు, ఇంకో కూతురు పుట్టుండొచ్చు, లేక పుట్టకుండా ఉండుండొచ్చు, పుట్టి చచ్చి ఉండొచ్చు, లేక పుట్టకుండానే చచ్చి ఉండొచ్చు, లేదా నాకు తెలియకుండానే పుట్టి ఉండొచ్చు, దాన్ని ఎవరైనా తీసుకెళ్లి పెంచి ఉండొచ్చు.
అయ్యో
కనుక మొత్తం నాకొక కూతురు, నా భార్యకు కూడా ఒక కూతురు, కూడితే ఇద్దరు అవుతారు కదమ్మా.
ఒరే Very good. ఒరే నువ్వు సరిగ్గా అబద్ధం చెప్పకపోయినా పర్వాలేదు, దాని పెళ్ళయ్యేంత వరకు ఇలాగే ఏదో ఒకటి వాగుతూ ఉండు, నేనేదో విధంగా సర్ది చెప్పుకుంటాను. అమ్మాయి నువ్వేంటి?
నేను అబద్ధం ఆడతాను అత్తయ్య, కానీ వ్రతం ఉన్న రోజు మాత్రం నేను అబద్ధం ఆడను.
ఆ
ఓహో,
అదేం వ్రతం?
సోమవారం సోమశేఖర వ్రతం శివుడికి, తర్వాత మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి, గురువారం ఏమో
సరే
మోహన్ బాబుకా?
కాదు కాదు సాయిబాబాకి,
రెండు ఒకటేగా.
చేయనీరా,
శుక్రవారం దుర్గాదేవికి, శనివారం వెంకటాచలపతికి, ఆదివారం ఏమో సూర్య భగవానుడికి.
సరే చెయ్యాల్సిందే.
బుధవారం ఫ్రీగా ఉందిగా.
ఆ బుధవారం అబద్ధం ఆడొచ్చు అత్తయ్య, కానీ ఆ రోజు అమావాస్య, అష్టమి, పౌర్ణమి అని వస్తేనే కష్టం.
అయ్యో,
ఎందుకు ఇన్ని వ్రతాలు చేసి అఘోరిస్తున్నావు?
అన్నీ మీరు చల్లగా ఉండాలనే అత్తయ్య.
అయ్యో,
వదిలితే నిప్పులు కూడా దొక్కుతుంది, నువ్వు తిడతావని భయపడుతోంది.
ఎందుకురా నీ పెళ్ళ నా మీద ఇంత ప్రేమ కుమ్మరిస్తుంది? నా తల్లే, నువ్వు నోరు మీరా.
వేపాకులు తీసురామ్మా. వద్దమ్మా.
నీ కూతురు పెళ్లి జరగాలనుకుంటే ఏడు రోజులు ఇంకో వ్రతం కూడా నువ్వు చేసి తగలడు.
ఏం వ్రతం అత్తయ్యా?
మౌన వ్రతం.
అత్తయ్యా
నోరెత్తదన్నానా?
అసలు ఏమనుకుంటున్నావు నీ మనసులో? నీ పాటికి ఊరు నుంచి వైష్ణవి రాబోతోందని కూలుగా అందరితోనే అన్నావు. ఎవరు రాబోతున్నారు? ఎక్కడి నుంచి రాబోతున్నారు? ఎలా రాబోతున్నారు?
ఏమిటి అలా అడుగుతావు? నువ్వే.
నేనా?
అవును, డబుల్ యాక్షన్. అబ్బా
బామ్మా, ఆటగా ఉందా నీకు? అది చీటింగ్, నమ్మక ద్రోహం. నా వల్ల కాదు.
వెళ్ళవే, వెళ్ళి తమలపాకుతో నీవులు చాక్లెట్ కాగితాలు తింటూ ఫ్యూస్ పైన బ్యాటరీని పట్టుకునేడు. మీ నాన్న నిన్ను ఇంకెవరికో కట్టబెడతాడు. మనసులో విసుగును తలుచుకుంటూ ఆ ఇంకోణ్ణి లాలించి బుజ్జగించి కాపురం చేయి. అది చీటింగ్ కాదా? అది నమ్మక ద్రోహం కాదా? ఒసేయ్, అది నీచమే.
ఎందుకు మమ్మల్ని చిత్రం చేస్తున్నావు?
అది కాదు తల్లి, నా మాట విను. వాళ్ళు ఆ వైష్ణవిని చూడాలంటున్నారు, అందుకని గాల్లాగా వచ్చి గాల్లాగా వెళ్ళిపోతే పోయే. మధు, మనసుకు నచ్చిన వాడిని వదిలేసి జీవితం అంతా కష్టపడే కంటే రెండు రోజులు నటించడంలో తప్పేం లేదమ్మా.
Your attention please. Chennai నుండి కలకత్తా వెళ్ళు హౌరా మెయిల్ రెండవ నంబర్ ప్లాట్ఫామ్ మీదకు వచ్చి ఉన్నది. వైజాగ్ నుండి హైదరాబాద్ వెళ్ళు గోదావరి ఎక్స్ప్రెస్ ఒకటవ నంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుట సిద్ధముగానున్నది.
అదిగో అదిగో వస్తుంది. అటు చూడండి, ఆ అమ్మాయి వైష్ణవి. వైష్ణవి, అమ్మయ్యా, ఎంత పెద్ద దాని అయిపోయావే నా తల్లి. నువ్వెలా ఉన్నావమ్మా? నన్ను గుర్తుపట్టావా? నేనే నీ బామ్మ కృష్ణవేణిని.
ఓ బామ్మగారు దీవించండి.
కళ్యాణ వస్తు కళ్యాణ వస్తు. లేమా, వీడెవడో నీకు తెలుసా? నీకెలా తెలుస్తుందిలే, వీడే నీ తండ్రి తలబాబు.
నమస్తే మేడం.
ఊరుకోరా. వైష్ణవి, ఇదేనేమో మీ అమ్మ దుర్గా. ఏమిటో అలా చూస్తూ నిలబడ్డా? ఇదే నీ రెండో కూతురు వైష్ణవి.
అవునవును, రెండోసారి పుట్టింది రెండో కూతురు, మొదటిసారి పుట్టింది మొదటి కూతురు, మూడోదిగా పుట్టింది మూడో కూతురు, నాలుగోదిగా పుడితే ఏ విధంగా చూసినా నాకున్నది ఒకటే కూతురు.
చాలు చాలు చాలు.
నాన్న, అన్యాయంగా జోస్యాన్ని నమ్మి ఇరవై ఏళ్ళు నన్ను దూరంగా ఉంచారే. శ్యామావయ్య మాత్రం లేరంటే ఎన్ని ఇక్కట్లు పడాల్సి వచ్చేదో. ఏమ్మా, నీకు నా మీద ప్రేమ లేకుండా పోయిందో.
అది ఆజా.
ఒసే, నువ్వు మూగదానివి కాదే, మౌన వ్రతం. ఇలా చూడమ్మా, వీరే పెద్దబ్బాయి గారు, యూఎస్ఏలో ఇండియన్ రెస్టారెంట్ ఓనర్.
నమస్కారం.
నమస్కారం.
అమ్మాయి ఎలా ఉందండి?
మహాలక్ష్మిలా ఉంది.
అతను మిస్టర్ జూనో, వీరి హోటల్లో హెడ్ కుక్ గా ఉంటున్నారు.
Nice meeting. నమస్తే.
నమస్కారం.
ఏదో క్లాష్ అయినట్టుందే.
అతని డాష్ ఇచ్చి వెళ్ళాడు,
కాదు, తల్లో ఉన్న పూలు ఫ్రెష్ గా ఉంటాం చూస్తే ఏదో పక్క స్టేషన్ లో ఎక్కి ఈ స్టేషన్ లో దిగినట్టుగా ఉందే.
కనిపెట్టేశాడే.
ఏమిటి జూనో, పక్క స్టేషన్ లో పువ్వులు కొనుక్కుని ఈ స్టేషన్ లో మొహం కడుక్కుని ఫ్రెష్ గా రావటం లేదా? మిమ్మల్ని కలుసుకోవడానికి ఈ విధంగా వచ్చింది.
వీడు నా ఎల్డర్ సన్ విసు, మెడిసిన్ చేస్తున్నాడు.
ఓహో, నమస్కారం.
మీ అక్కయ్య నేను పెళ్లి చేసుకోబోతున్నాను.
ఓహో, మీరేనా? ఎంతో సంతోషం బావగారు. మా అక్క ఏది?
అక్కయ్య అది
తను ఇరవై సంవత్సరాల తర్వాత వయసు వస్తుంది కదా, అందుకని గుడికి వెళ్ళి అర్చన చేయించుకొస్తానని చెప్పింది.
అవునవును.
అవును, ఇతనెవరు?
ఎవరా? వైశుమాత, నేనే మీ అన్నయ్యని మాదేశ్.
నా గురించి చెప్పండి. ఓ, <laughs> వీడు నా రెండో కొడుకు రాము. వీళ్ళు మీలాగే twins. Please to meet you.
నమస్కారం.
కల్చా.
Indian culture, I like that.
Super acting పో. తన కన్నమ్మ అయితే నువ్వు సావిత్రివి, తన యాక్టింగ్ లో కాలేజ్ అయితే నువ్వు ట్యుటోరియల్వి. నన్ను చూసి ఎవరైనా అడిగావంటే వైషుమాత ఒక్క బాల్తో సెంచరీ కొట్టేశావు. చెయ్యవే.
నోర్మీరా, ఈ నాటకాన్ని కడుపులో దాచుకోలేక నేను పడే అవస్థ ఏమిటో నాకే తెలుసు.
Madhu, Madhu,
అయ్యో మధు, ప్రాబ్లం స్టార్ట్ అయింది. పెద్ద బావ నీ గది తలుపు తడుతున్నాడు.
అబ్బాయి త్వరగా డ్రెస్ మార్చుకుని వెళ్ళమా, త్వరగా వెళ్ళు. నువ్వేంటో ఇంకా నిలబడ్డా, వెళ్ళి సమర్థించరా.
మధు,
వన్ మినిట్ వస్తున్నాను, నువ్వు వెళ్ళు.
hi Madhu.
Hi.
ఏం మధు, పొద్దునుంచి ఎక్కడికి వెళ్ళావు? స్టేషన్ కూడా రాలేదు.
సారీ విసు, నేను గుడికి వెళ్ళేటప్పటికి జనం ఎక్కువ అయ్యారు. నేను దర్శనం చేసుకుని విచ్చేసేలోగా మీరు రానే వచ్చేశారు.
హే, ఏంటిది నీ చెల్లెల్లా మాట్లాడుతున్నావు?
సోదరితో మాట్లాడానో లేదో, వైష్ణవితో మాట్లాడాను కదా, ఆ మాటలే నాకు వచ్చేసినాయి.
సరే అదలా ఉంచు. వైష్ణవితో రాము విషయం మాట్లాడావా? వైష్ణవికి రాము నచ్చాడా?
ఏంటి విసు, ఇప్పుడేగా తను వచ్చింది, ఇంకా ఇద్దరు ఎల్కేజీ కబుర్లే చెప్పుకోలేదు. ఇక స్కూల్ పూర్తాయి, కాలేజీ పూర్తాయి, ఆ తర్వాతే పెళ్లి మాటలు మొదలెట్టాలి. అందుకని ఒక రెండు మూడు రోజులు నన్ను తొందర పెట్టకండి ప్లీజ్.
Okay, understand.
నేను వైష్ణవితో మాట్లాడుతుంటాను.
Alright, okay, bye.
Bye. అయ్యో,
వదినా, నేను రామును వదినా.
నువ్వు ఇక్కడ?
వైష్ణవిని చూద్దామని వచ్చాను.
వైష్ణవి లోపల స్నానం చేస్తుంది. ఒక నిమిషం.